Friends, bubble tea అనమాట. ఒకసారి దీని వివరం చెప్పు ఒకసారి.
ఇక్కడ వాళ్ళు తాగుతారు ఎక్కువ, అంతే. దానికి ఏమి ఉండదు టేస్ట్.
ఏమేమి వేశారు ఇంగ్రీడియంట్స్?
ఇంగ్రీడియంట్స్ టారో, ఇది టారో విత్ లీచీ జెల్లీ చెప్పా, ఎందుకంటే నేను ఇది ఒకటే తాగుతా బబుల్ టీ.
ఓకే, నాకు అది చెప్పుగా.
నీకు అదే చెప్పా. నీ మీద కొత్త ప్రయోగం చేద్దాం అనుకున్నా కానీ
అడ్డు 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 సాహసం చేయము ప్లీజ్.
బతిమలాడమని వదిలేసా.
చూడండి,
అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది. అమ్మని అమ్మాయి స్టిక్స్ వద్దని చెప్పాల వేసింది.
బాగుంది బాగుంది ఫ్రెండ్స్. షేక్ చేసుకుంటే ఫ్రెండ్స్ అర్ధరాత్రులు ఆకలేస్తుంది. ఏం చేయలేదు, మా కిందే పిజ్జా ఉంటుంది, గొగ్గో పిజ్జా అని వచ్చాం తిందామని. గొగ్గో పిజ్జా ఒకటి, chicken dragon wings, chicken dragon wings, only chicken, మనం ఏం తినం కాబట్టి తీసుకుని వెళ్ళిపోయి పట్టుపడేద్దాం అంటారు. ఓకే, రాజా బయట ఉంటాడు. ఎందుకంటే వింగ్స్, డ్రాగన్ వింగ్స్ పిజ్జా తీసుకున్నాం. లేట్ నైట్స్ కదా, తినాలనిపిస్తే మనం తీసుకోవడం. ఫ్రెండ్స్ పిజ్జాను మనం చికెన్ వింగ్స్, డ్రాగన్ వింగ్స్ అనమాట ఇది. చూడండి, నైట్ పూట తినాలనిపిస్తుంది కాబట్టి తెచ్చేసుకున్నాం నేను రాజ్ కుమార్. చూడండి friends, pizza pizza next level pizza గోకని వదిలిపోతుంది మా దగ్గర. చూడండి, ఇది వదిలిపోయింది. ఇదంతా నైట్ టైమ్స్ పబ్స్, అంతా స్ట్రీట్ ఫుడ్ ఇది అంతా ఉంటుంది, బాగుంటుంది అట్లా. ఓకే, అంటుంది. అబ్బో.